ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి రాబోయే 4 రోజుల్లో మీరు ఊహించిన సంఘటనలు ఎదురవబోతున్నాయి. అలాగే మీ దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వచ్చి మీ ముందర చేతులు జోడించబోతున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ ముందుకు ఎందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు, ఆ ఇద్దరు వ్యక్తులు అసలు ఏం చేయబోతున్నారు అనే విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు శుభవార్తలు కూడా వినబోతున్నారు. అందులో మంచి ఉంది, చెడు ఉంది అనమాట. అంటే ముఖ్యంగా ముందుగా ఈ 4 రోజుల్లో అయితే మీరు ఎలలేని శుభవార్తలు వినబోతున్నారు. మొదటగా ఇక్కడ మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత శుభవార్తలు ఏంటి, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఎందుకు రాబోతున్నారు అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదానికి చెందిన వారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం 2, ఖర్చు అనేది 14, రాజయోగం 5 అయితే అవమానం అనేది 7 ఉందన్నమాట. అయితే ఈ సంవత్సరం మీ ఆదాయం కంటే కూడా ఖర్చు అనేది రెట్టింపు ఉంది. అలా అనేసి మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. అంటే శుభవార్తలు ఉంటాయి, చెడు ఉంటాయి, అంటే రెండు సమానంగా ఉంటాయన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు 2, 3, 8, 9, 11. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, శనివారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏ పనైనా స్టార్ట్ చేశారు అంటే మాత్రం మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే స్టార్ నంబర్ అనేది ఈ మేషరాశి వారికి 9. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో రాశిచక్రంలో ఏవైతే రాశులు ఉంటాయో ఈ రాశి అన్నిట్లో కూడా ఎంతో ఓర్పు సహనం కలిగిన రాశివారు ఈ రాశివారు ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అలాగే ఆ ఓర్పు సహనం కోల్పోయినప్పుడు మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన నమ్మకం అనేది అసలు ఉండదన్నమాట. మనం ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ముందుగా మనపైన మనం నమ్మకం పెట్టుకోవడం అనేది నేర్చుకోవాలి. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు అసలు నమ్ముకోరు. అందువలన ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే వీరు ఎవరైతే సాధించాలి అని అనుకుంటున్నారో ఎటువంటివి ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశిలో పుట్టిన వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకైతే ఈ 4 రోజుల్లో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరు మర్చిపోకండి, ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను, కష్టాలను, బాధలను ఎదుర్కోవడం జరిగింది.
అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఈ రాశివారు ఇక్కడ నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారనమాట. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ 4 రోజుల్లో మీరు శుభవార్తలు వినేటట్లయితే ఖచ్చితంగా మిఠాయిలు పంచిపెడతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరన్నమాట. ముందుగా మీరు చేయవలసింది, అలవాటు చేసుకోవాల్సింది ఏమిటి అంటే రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే కనుక, మొదటగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. అందులో ఎలాంటి మార్పు లేదు. కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం అనేది మొదలు పెట్టండి. అలాగే ఈ రాశివారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం. అంటే మీలో మీరే సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అప్పుడే మీ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. అలాగే ఈ రాశివారు మీకు సంబంధించిన విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకు అంటే మీరు చేయబోయే విషయాన్ని ఎవరికైనా చెప్పారా అంటే ముందుగానే వారు ఆ పనిలో అడ్డంకులు, ఆటంకాలు రావడానికి వాళ్ళు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అందుకనే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ పక్కనే ఉంటూ మీ యొక్క నాశనాన్ని మాత్రమే కోరుకుంటూ ఉన్నారు. కానీ పైకి మాత్రం నిన్ను మాత్రం పొగుడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఎప్పుడెప్పుడు నువ్వు నాశనం అయిపోతావా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఈ సంవత్సరం, ఈ విశ్వావనామ సంవత్సరంలో ఈ 4 రోజుల తర్వాత నుండి మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు అనేది మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిఠాయిలు పంచిపెట్టే శుభవార్తలు అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. అంతటి శుభవార్త వినబోతున్నారనమాట. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుండి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో, అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు, చూస్తూ ఉన్నారు కూడా. కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి, నాశనం చేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏమాత్రం కూడా పక్క వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ జూన్ నెలలో మీ అంతా కూడా బాగానే ఉంటుంది. మీ నూతన ప్రారంభాలు మొదలవబోతున్నాయి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏమైనా వ్యాపారం మొదలు పెట్టడం వంటివి జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి ఈ రాశివారు ఈ సమయంలో ఏ దుక్కు నుంచైనా కానీ శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు అనుకుంటూ ఉంటారు, అరే ఆదాయం ఏమో 2 చూపించింది, ఖర్చు ఏమో 14 చూపించింది, కానీ ఇక్కడ ఏంటి ఇలా ఉంది అని అనుకుంటారు. మనం ఎంతైతే కష్టపడతామో దానికి ఫలితం అనేది రెట్టింపు ఖచ్చితంగా ఆ దేవుడు అనేది మనకు చూపిస్తూ ఉంటాడు. ఆ గ్రహాలు అనేది మనకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాయి. అందువలన మీరు ఆదాయం ఉంది కదా, రెట్టింపు ఉంది కదా అని చూసుకుంటూ ఖర్చు ఉంది కదా అని చూసుకోవద్దు. ఎప్పుడూ కూడా మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, అప్పుడే మీకు మంచి జరుగుతుంది.
అలాగే మీరు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కొన్నిటికి పరిష్కారం అయితే దొరుకుతుంది. కాకపోతే దానికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటగా మీరైతే కుదిరితే ప్రతి సోమవారం రోజున శివుని గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల ఇంట్లో అంతా కూడా మంచిగా జరుగుతుంది. లేదా గుడిలో కూర్చొని అభిషేకం చేయించుకోలేని వాళ్ళు గుడిలో కూర్చొని కనీసం శివనామ స్మరణ చేసుకుంటూ ఒక 5 నిమిషాలైనా మెడిటేషన్ లాగా చేసుకోండి. ఆ శివనామ స్మరణ మనకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరి దృష్టి కూడా అంటే దృష్టి అన్నీ కూడా మన మీద పడవు. మీ నుంచి దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో విజయాలను సాధించి తీరుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు అని చెప్పాను. అది మాత్రం ఖచ్చితంగా నిజం. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా అంటే జాగ్రత్త పడాలి. ఎందుకు అంటే ఆ ఇద్దరు మనుషులు నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో రాబోయే ఈ 4 రోజుల్లో జరిగే అద్భుతాలు ఏంటి, ఈ గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్తాను, తెలుసుకుందాం. రాబోయే ఈ 4 రోజుల తర్వాత మీకు మంచేంటి, చెడేంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితి నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయట తీసుకునేవారు అవుతారు. అలాగే ఈ రాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అసలు అయ్యే పని కాదు, ఇంకా మీరు వేస్ట్, దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వారికి ఇస్తారన్నమాట. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక్కడ నుంచి ఈ రాశి వారి యొక్క జాతకం మారిపోతుంది. రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక్కడి నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. కాకపోతే మీరు చేయవలసిన పని ఒకటి ఉంది. అది ఏమిటి అంటే మీలో ఉన్న బద్ధకం. అవును నిజమే, మీరు వింటున్నది నిజమే. మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడి నుండి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు చకచకా చేసేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతటా అవే జరిగిపోతాయి అని అనుకుంటే మాత్రం ఎప్పుడు మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానివ్వండి, దేవుడు కానివ్వండి, ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా చేస్తారు. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటూ ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధిస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు కదండి, వారు మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తు తెచ్చుకోండి, గుర్తు పెట్టుకోండి, ఇటువంటి వాళ్ళని ఎప్పుడూ కూడా మీరు నమ్మవద్దు. మీరు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని నమ్మి మోసం చేరతీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి, గుర్తు తెచ్చుకోండి. అలాగే వారు ఎటు నుండి మీ లైఫ్ని నాశనం చేయాలని చూస్తున్నారో ఆలోచించండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే, మీ బంధువుల్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని మోసం చేస్తూ పొగుడుతూనే మీ వెనకాల మోసం చేస్తూ గోతులు తీస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళారో మీరే గమనించుకోండి, గుర్తు తెచ్చుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు మేం చెప్పినట్లుగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం అనేది పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసేసుకోండి. పక్కన వాళ్ళ మాత్రం ఎప్పుడూ కూడా ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. అలాగే అనుకుంటూ ఉంటారు చాలామంది, ఏమని అంటే, అరే వాళ్ళు అలా ఉన్నారు, మనం కూడా ఇలా ఉంటే ఏమైంది, వాళ్ళలాగా మనము ఉంటే వాళ్ళకి మనకి తేడా ఏంటి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనం జాలిపడి వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా వాళ్ళకి మన విలువ ఏంటో తెలియదు. ఒకవేళ మీరు చూడలేకపోతున్నారు, హెల్ప్ ఎలాగైనా చేయాలి అనుకుంటే మాత్రం, ఒకవేళ మీరు ఏ విషయంలో అయినా డబ్బు పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, ఇంకొక పరంగా కావచ్చు, ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్గా హెల్ప్ అనేది చెయ్యొద్దు. అలాగే రెండవది, వాళ్ళు మిమ్మల్ని అడగకుండా హెల్ప్ అనేది చెయ్యొద్దు. ఒకటి, మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే పక్కన మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను లేకపోతే ఏదో ఒకటి చెప్పేసి అలా ఇండైరెక్ట్గా హెల్ప్ చేయండి. కానీ డైరెక్ట్గా మీరు హెల్ప్ చేశారు అంటే మాత్రం మీకు విలువ ఉండదు. అలాగే మీరు హెల్ప్ చేసిన దానికి ప్రతిఫలం అనేది ఉండదు. మళ్ళీ మీరు ఇచ్చినది కూడా వెనక్కి తిరిగి అనేది రాదనమాట. అందుకని మీరు హెల్ప్ చేయాలంటే చెయ్యండి, కానీ ఇండైరెక్ట్గా చెయ్యండి. తెలుసుకున్నారు కదండి రాబోయే ఈ 4 రోజుల తర్వాత మీ జీవితం ఎలా మారబోతుందనే విషయాన్ని, అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీ జీవితంలో రాబోయే శుభవార్తలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.